వరికపూడిశెల ప్రాజెక్టుకు అన్ని అనుమతులు వైసీపీ ప్రభుత్వంలో వచ్చినట్లు నేడు మీ ఎంపీ అయిన లావు శ్రీకృష్ణదేవరాయలు నాడు మా ఎంపీకి తెలుసునని మాజీ MLA YCP PAC member Bolla Brahmanaidu తెలిపారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరంన్నర అవుతున్న వరికపూడిశెల ప్రాజెక్టు పనులు ఎందుకు ప్రారంభించలేదన్నారు. వరికపూడిశెల ప్రాజెక్టు విషయం దేవుడికి తెలియాలని బొల్లా పేర్కొన్నారు. ప్రాజెక్టును కడతామన్న మాటలు ఏమయ్యాయని ప్రశ్నించారు.
మీరు తేలేకపోయారండి. మేము పర్మిషన్లు అన్నీ తెచ్చి, అదే మీ ఎంపీ గారు మొన్న మాట్లాడారు, ఆనాడు మా ఎంపీ గారు ఆయన అన్ని పర్మిషన్లు వచ్చి నేను చెప్పారు. మీ ఎంపీ గారు ఆనాడు మా ఎంపీ గారు అన్ని పర్మిషన్లు వచ్చిన సంగతి మరి ఆయనకు తెలుసు. అన్నీ ఇచ్చారు. సంవత్సరంన్నర అయింది. ఏమయ్యా ఆంజనేయులు గారు, ఏదబ్బా వరికపూడిశెల దేవుడికి తెలియాలయ్యా బాబు. మా గ్రామాలన్నీ మా ఇంట్లో మా బిడ్డ పెళ్లి చేసుకోవాలన్నా ఎకరం కొనేవాళ్ళు లేరు. మా 19 గ్రామాలు మేళ్ళవాగు దగ్గర నుంచి మొదలు పెట్టుకొని గిరికపాడు దగ్గర నుంచి ఈ అయ్యన్నపాలెం ఇవన్నీ మొదలు పెట్టుకొని ఇవన్నీ కూడా బనకంచెర్ల ప్రాజెక్టు వస్తుందంటయ్యా. నీ ప్రాజెక్టు వస్తుందో రాదో తెలీదు. మంచినీళ్ళకి ఆ వరికపూడిశెలను తీసుకొస్తానన్న మాటలు ఏమైనా ఈ సంవత్సరంన్నర నీ పాలనలో అని అడుగుతూ ఉన్నాను.